కాపాడుర్రో, నేను ఈ పులి బోన్లో చిక్కిపోయినా, యాడున్నారో, ఇప్పటిదాకా నాతోనే కూర్చొని తాగి తిరిగి కదరా అని కీకలు పెట్టుకుంటే లొల్లి పెడుతుంటే ఇన్నోళ్ళంతా దగ్గరికి వచ్చి అరే గండ్లకెందుకు పోయినావురా సన్నాసి అని అడిగితే మేక కోసం అని మెల్లగా చెప్పిండు మొద్దుమొక్కపోడు.
वाला।
का करे रहो अंदर?
अरे चेक कर तो हम भट्ट से सार गिरी का हो।
हाँ, चेक करे आए रहो?
हाँ हाँ, तो आओ का हम गाँव रहे चेक कर कर भाई।
अंदर घुस को चेक करियो। हाँ।
నీ దొంగ బుద్ధి పాడుగాను పులి కోసం పెట్టిన మేక నంజుకపోదాం అనుకున్నావు బిడ్డ అని తెల్లారిందాక అటనే ఉంచి ఫారెస్ట్ వాళ్ళని పిలిపిస్తే ఇదేం దొంగ బుద్ధిరా సన్నాసి అని నాలుగు సొట్లు పెట్టి బయటికి ఇడిచిపెట్టిరట. నయ్యం బోన్ల మేక కోసం లోపలికి దూరిన ఆ టైంలా నిజంగానే పులి వస్తే ఎట్లుంటుండే, నాకే పోటీకొస్తావురా దొంగోడా అని నంజుక తింటుండే. సరిగ్గా రెండేళ్ల కిందట సేమ్ గిట్లనే ఇదే యూపీ రాష్ట్రం బులంద్షహర్ కాడ కూడా గీడు బోన్ల పడ్డాడు అప్పట్లా. ఇంక వీడేమో లోపల కట్టేసిన కోడి కోసం చిక్కిండల్లా. ఇయో గిందుకే మనిషికి ఆశ ఉండాలి కానీ దురాశ ఉండొద్దు అని అంటారు. వీళ్ళ కక్కుర్తి పాడుగాను అని మస్తు నవ్వుకుంటున్నారు ఈ.